చంద్రబాబు సంకల్ప బలంతోనే అమరావతికి మంచి రోజులు. చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు చంద్రబాబు సంకల్ప బలంతోనే అమరావతికి తిరిగి మంచి రోజులు వచ్చాయని, ఆంధ్ర ప్రజలు అందరికీ కళ్ళ రాజధాని నిర్మాణం అతి త్వరలోనే పూర్తవుతుందని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్, అలానే చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు సోమవారం రాత్రి 9 గంటల సమయంలో భాగంగా ఒక ప్రకటనలో భాగంగా పేర్కొనడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అమరావతి పూర్వవైభవం దిశగా ప్రస్తుతం మొదలైన పనులు రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో పట్టాలెక్కనున్నాయని స్పష్టం చేశారు. నవనగరాలతోటి నాడు రైతులకు చంద్రబాబు సిఆర్డీఏ తరపున ఏ వాగ్దానం చేశారో అంతకు మించిన స్థాయిలో అమరావతి 2.0ను సర్వంగా సుందరంగా సిద్ధం చేస్తామని ఆయన పేర్కొన్నారు. కూటమి ఘన విజయం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకార ఏర్పాట్లు నేపథ్యంలో రాజధాని అమరావతి ప్రాంతంలో పనుల్లో కదలిక మొదలైందని ఆయన తెలియజేయడం జరిగింది.